చందమామ కథ -దయ్యపు తిండి. ఒకనాటి రాత్రి చిత్రపురం రాజుగారు నోరు తెరుచుకొని గాఢ నిద్రపోతుండగా ఒక పిశాచి ఆయన నోట ప్రవేశించింది. మరునాడు లేస్తూనే ఆయన భరించలేని ఆకలితో లేచాడు. వంటవాళ్ళు మామూలుగా తెచ్చిపెట్టిన పలహారం ఆయనకు ధూపానికి రాలేదు. వంటవాళ్ళు నిర్ఘాంతపోయి రకరకాల వంటకాలు చేయటం ఆరంభించారు. భటులు పండ్లు ఫలాలు తెచ్చి రాజుగారికి అందించారు. తయారైన వంటకాలు వేడివేడిగా తెచ్చి వంటవాళ్ళు ముందు పెడుతుంటే రాజుగారు వాటిని అమాంతం తినేశాడు. ఇరవై మంది తినగలిగినంత ఆహారం తినగా రాజుగారి ఉదయపు పలహారం పూర్తి అయింది. ఇక మధ్యాహ్న భోజనం విషయం చెప్పనే అక్కర్లేదు. వంటవాళ్ళు నాలుగు గొర్రెలను, ఒక డజన్ కోళ్లను, మనుగు కూరలను, పది మానికల బియ్యాన్ని వండి వార్చి సిద్ధంగా ఉన్నారు. రాజుగారు అదంతా ఒక్కడే తినేశాడు. రాజుగారికి పట్టుకున్న ఈ దయ్యపు ఆకలి దివానానికి ఒక పెద్ద సమస్య అయింది. వైద్యులు వచ్చి పరీక్ష చేసి రాజుగారికి ఏ జబ్బు లేదన్నారు. ఆయన చూడటానికి మామూలుగానే ఉన్నాడు. ఆయనకు కావలసిన తిండి సేకరించుకురావటానికి భటులు గ్రామాల మీద పడ్డారు. త్వరలోనే దేశమంతా గుల్ల అయిపోయే ప్రమాదం ఏర్పడింది. ఈ దయ్యపు ఆకలి రాజుగారికి కూడా సమస్యే అయ్యింది. తనకు కావలసినంత ఆహారాన్ని సేకరించటం తన భటులకు కూడా క్రమంగా సాధ్యం కాకుండా పోతున్నదని గమనించి ఆయన తన సామంతుల మీద బరువు వేయటం ఆరంభించాడు. ఆయన ఒక్కొక్క సామంతు వద్దకు వెళ్ళి వారమో, రెండు వారాలు, నెలో అతిథిగా వారి వద్ద ఉండసాగాడు. రాజుగారికి తిండి సంపాదించే భారం వారిపైనే పడింది. రాజుగారు వస్తున్నారంటేనే వాళ్లకు గుండెల్లో రాయి పడేది. ఈ రోజుల్లోనే సభాపతి అనే ఒక బ్రహ్మచారి యువకుడు కాశీలో సకల విద్యలను అభ్యసించి అనేక మంది పండితుల మెప్పు పొంది స్వదేశానికి తిరిగి వస్తూ చిత్రపుర రాజ్యంలోని ఒక సామంతుడి ఇంటికి అతిథిగా వచ్చాడు. ఆ చుట్టుపక్కల ఉండే విద్వాంసులందరూ సభాపతి రాకను విని చూడవచ్చారు. విద్వత్ గోష్ఠి జరిగింది. సభాపతి అనేక వింత విషయాలు, హాస్య విషయాలు చెప్పి అందరినీ నవ్వించాడు. అందరూ నవ్వినా సామంతుడి ముఖాన హాస్యరేఖ కనిపించలేదు. ఇది గమనించి సభాపతి, ఏం బాబు, మీ మనసు అన్యాయత్తంగా ఉన్నట్టున్నది, విచారణ కారణం ఏమీ లేదు కదా అని అడిగాడు. దానికి సామంతుడు, విచారణ కారణం లేకేం, ఈ సాయంకాలమే మా రాజుగారు అతిథిగా వస్తున్నట్లు వార్త వచ్చింది అని రాజుగారికి తాను అందించవలసిన దయ్యపు తిండి గురించి సవిస్తరంగా చెప్పాడు.
సామంతు చెప్పిందంతా విని సభాపతి కొంచెంసేపు ఆలోచించి, మీ రాజుగారి సమస్య మీకేమీ లేకుండా నేను చేస్తాను, మీరు మాత్రం ఒక రోజల్లా నేను చేయమన్నట్టు చేయాలి అన్నాడు. సామంతుడు సరేనన్నాడు. సూర్యాస్తమయ వేళ రాజు వస్తూనే పలహారం పలహారం అని కేక పెట్టాడు. రాజుగారికి ఒక్కడికి పీట వేసి ఆయన ముందు పిండి వంటలు, పండ్లు, పల్లాలతో తెచ్చి ఉంచారు. ఆయన వాటిని అన్నిటినీ ఆరగించసాగాడు. సభాపతి కొంత దూరంలో కూర్చొని ఒక ఎండు గడ్డి పోచ నోట పెట్టుకొని నమలటం ఆరంభించాడు. రాజుగారు ఇది చూసి, నీకేమైనా పిచ్చా ఏమిటి, పశువులాగా ఎండు గడ్డి తింటున్నావు అని అడిగాడు. పిచ్చి కాదు మహారాజా, తమ పంక్తిని మరెవ్వరూ లేకపోవటం భావ్యంగా ఉండదని ఇలా చేస్తున్నాను అన్నాడు సభాపతి. రాజుకు ఈ మాట చురుక్కున తగిలింది. ఆయన తన ముందున్న పండ్లలో ఒకటి తీసి సభాపతికి ఇచ్చాడు. సభాపతి ఆ పండు ఒలుస్తూ, నాది ఒక్క మనవి, తమరు అంగీకరిస్తే మనవి చేస్తాను అన్నాడు. ఏమిటది అని రాజు అడిగాడు. రాత్రి భోజనం చేసే లోపల తమరు కాసేపు నిద్రపోవాలి అన్నాడు సభాపతి. నేను ఎలాగూ చిన్న కునుకు తీద్దామనే అనుకుంటున్నాను, అందుచేత నీ కోరిక తీర్చటం ఏమంత కష్టం కాదు అన్నాడు రాజు. ప్రయాణపు బడలిక, భుక్త ఆయాసం తోడు కావటం చేత రాజుగారు ఒక గదిలో పడుకొని నిద్రపోయాడు. ఆయన నిద్రించే సమయంలో సభాపతి రాజుగారి కాళ్ళు చేతులు గట్టిగా బంధించమని సామంతుడి నౌకర్లకు చెప్పాడు. తన నౌకర్లు ఈ పని చేసేటప్పుడు సామంతుడు అక్కడ లేకుండా వెళ్ళిపోయాడు. కాసేపటికి రాజుగారు నిద్రలేచి తాను బంధితుడై ఉన్నట్లు గ్రహించాడు. ఆయనకు ఆకలి కూడా దహించుకుపోతున్నది. ఆయన నిద్రలేచినట్టు తెలియగానే సభాపతి వంటవాళ్ల చేత రకరకాల కూరలు, పిండి వంటలు, పాయసాలు, వెన్న, నెయ్యి చిన్న చిన్న మొత్తాలలో తెప్పించి తన ముందు పెట్టుకొని కూర్చున్నాడు. వాటిని చూస్తుంటేను, వాటి వాసన తగులుతుంటేను రాజుగారి ఆకలి మరింత ఎక్కువ కాసాగింది. మహారాజా, తమకొక వింత విషయం చెప్పాలి. ఈ విషయం ఒక సిద్ధుడి ద్వారా నేను తెలుసుకున్నాను. హిమాలయ పర్వతాల మధ్య ఒక లోయ ఉన్నది. ఆ లోయలో ఒక పెద్ద భవనం ఉన్నది. అది మామూలు భవనము కాదు. దాని గోడలు జున్నుతో కట్టారు. దాని ద్వారాలకు గారెలు, జిలేబీలతో తోరణాలు కట్టారు. దాని లోపలి హరుగులు హల్వాతో చేసినవి. దాని కప్పు రొట్టెలతో పరిచారు. ప్రతి గదిలోనూ చిన్న కొలను ఉంటుంది. ఒక కొలను నిండా వేడివేడి పాయసము, ఒక కొలను నిండా పాల మీగడ, ఒక కొలను నిండా ద్రాక్షరసం, ఇంకో కొలను నిండా టెంకాయ పాలు. ఈ కొలనుల చుట్టూ చిత్రాన్నాలు గట్లుగా అమర్చారు. ఈ విధంగా వర్ణిస్తూ సభాపతి తన ముందున్న భక్ష్యాలను రాజుగారి ముక్కు దగ్గరికి, నోటి దగ్గరికి తీసుకుపోయి మళ్ళీ వెనక్కి తీస్తూ వచ్చాడు. ఇలా కొంతసేపు అయ్యాక రాజుగారి నోట్లో ఉన్న పిశాచం ఇక భరించలేకపోయింది. అది సభాపతి చేతిలో ఉన్న భక్ష్యాలను అందుకోవటానికి బయటికి దూకేసింది. వెంటనే సభాపతి దాన్ని ఒడిసి పట్టుకొని తీసుకుపోయి వంటశాలలోని గాడిపొయ్యిలో వేసేశాడు.
పిశాచి తన నోటి నుంచి బయటికి పోయిన క్షణంలోనే రాజుగారికి స్పృహ తప్పిపోయింది. ఆయన మర్నాడు ఉదయానికల్లా సుఖంగా లేచాడు. కానీ ఆయనకు పూర్వం ఉన్న వెర్రి ఆకలి అంతా పోయింది. తోటి వాళ్ళందరూ పలహారం చేసినట్టుగానే ఆయన చేశాడు. తన వ్యాధి నయమైనందుకు ఆయన ఎంతో సంతోషించి సభాపతికి ఎన్నో విలువైన కానుకలిచ్చి సన్మానించాడు. వాటితో సభాపతి తన స్వదేశం చేరుకొని పెండ్లాడి సుఖంగా ఉన్నాడు.